హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇలా అయితే పొద్దున్నే పూజ చేసుకున్నాను అనమాట అండి. చాలా మంచిగా చేసుకున్నాను శ్రీరామనవమి రోజు పూజ అయితే మటుకు. ఇంకా చక్కగా వడపప్పు పానకం అయితే పెట్టేశానండి. ఇవే కదండి శ్రీరామనవమికి రాములవారి స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకం, అలాగే వడపప్పు, ఇవి రెండు చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేసి ఇంకొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా గుడికైతే వెళ్ళామండి. ఆ టైంలోనే కదా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ టైంలో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చక్కగా పానకం కోసం అయితే ఇక్కడ నీళ్ళైతే తీసుకొని తులసి ఆకులు అయితే వేసుకుంటున్నానండి ముందరైతేను. ఇంకా యాలకులు, మిరియాలు, బెల్లం ఇవన్నీ వేసేసుకొని పానకం అయితే రెడీ చేస్తున్నానండి. పొద్దున్నే హడావిడి హడావిడి అయిపోయిందనమాట. ఇంకా వీడియో కూడా క్లారిటీగా షూట్ చేయడానికైతే ఎక్కువ కుదరలేదండి. ఇంకా సర్లే అని చెప్పి ఉన్న వరకు వీడియో షూట్ చేసి మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నానండి. ఫస్ట్ స్నానం చేయంగానే పెసరపప్పు నానబెట్టుకొని మిగతా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. అదేనండి దేవుడికి పువ్వులు పెట్టుకోవడం, ఇంకా అన్నీ రెడీ చేసుకోవడం అనమాట. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. చక్కగా గుమ్మం ముందు మనకి ఏది కలగా అనిపిస్తుందంటే అది ఫస్ట్ గుమ్మం ముందు ముగ్గే కదండి. ఇంకా చక్కగా ముగ్గు పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమ పెట్టి ఇంకా చక్కగా రెడీ చేశానమాట గుమ్మం ముందు అయితేను. ఇంకా నేను పూజకి అన్నీ రెడీ చేసేసి ఇంకా మా వాడిని అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ అరుస్తున్నాను అనమాట. వాడు పంచలు అన్నీ తెచ్చి పెట్టుకుంటాడండి. ఇంకా కట్టుకోమంటే ఎప్పుడన్నా ఫెస్టివల్ అప్పుడు అస్సలు వేసుకోడు అనమాట. దాని మీద షర్ట్ వేసుకోమంటే వేసుకోవట్లేదు. ఇంకా సర్లే నాన్న కాసేపు నా కోసం అని చెప్పి ఇంకా పంచ అయితే వేస్తున్నానండి. ఇంకా శ్రీరామనవమి రోజు పంచి కట్టుకుంటే చాలా మంచిది కదండి పిల్లలు అనేవాళ్ళు. ఇంకా నేనైతే దానికోసం అయితే ఇంకా పంచ పైన టవలో ఖచ్చితంగా వేస్తానండి నామం పెట్టి. చూడడానికి చాలా ముద్దుగా ఉంటారనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా మా వాడిని రెడీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. నేను వేస్తూ ఉన్నాను, వాడు విప్పి పక్కన పెట్టేస్తున్నాడు అనమాట. ఎవరు వేసుకోరు ఎవరు వేసుకోరు అంటూ ఉంటాడు. ఇంకా వేసుకుంటేనే కదా నాన్న తెచ్చుకొని అలాగే పొట్టయిపోతున్నాయంటే ఇంక సర్లే వేయి మమ్మీ అని అయితే వేపించుకుంటున్నాడండి. లాస్ట్కి దారికి వచ్చాడనమాట. ముందైతే చిరాకు చిరాకు చేస్తాడు, ఎందుకు అరుస్తాడు ఏమో అస్సలు అర్థం కాదనమాట. ఇంకా నేనైతే మటుకు ఇంకా కాసేపు ఓర్పుగా ఉండి ఇంకా కోపం వచ్చిందంటే అరుస్తాను, ఇంకా అప్పుడు సైలెంట్ అయిపోతాడనమాట. ఇలాగ ముచ్చటగా ఉంటారు కదండి పిల్లలు ఇలా రెడీ చేస్తేను. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా రెడీ చేయడం మా వాడిని అయితే మటుకు. ఇంకా వాడైతే రెడీ అయిపోయాడు. ఇంకా చూడండి గుమ్మం ముందైతే ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా రెడీ అయిపోయాడుగా. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంకా మా వాడి చేత కొబ్బరికాయ కొట్టించానమాట ఇవాళ. ఇంకా కొన్ని కొన్ని అలవాట్లు చేస్తూ ఉంటానండి. ఇంతకుముందు కొబ్బరికాయ కొట్టడం అస్సలు రాదనమాట. ఇంకా చక్కగా కొట్టేశాడు. ఈ బ్లౌజ్ నేను ఇంతకుముందు మీతో షేర్ చేశాను కదండి కదండి కుట్టాను అని, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి.
జనాలైతే చాలామంది ఉన్నారనమాట. ఇంకా గుడులు దగ్గర దగ్గర చాలా ఉంటాయండి ఇక్కడ విజయవాడలో మటుకు. ఇంకా రెండు వీధులకు ఒక గుడి అలాగా దగ్గర దగ్గర చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. అయినా కూడా జనాలు చాలామంది ఉన్నారండి. ఇంకా పానకం అయితే డ్రమ్ములు డ్రమ్ములు నిండుగా నింపేస్తున్నారండి. ఇంకా పక్కనే కొట్టుంటే ఇంకొబ్బరికాయ పూజ కావాల్సిన అన్నీ తీసుకొని ఇంకా మేమైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మా వాడైతే ఇంకా పిల్లలందరూ ఫ్రెండ్స్ ఇంకా కనిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రోహిత్ రోహిత్ అంటుంటే ఇంకా నవ్వుకుంటూ ఉన్నాడు. అందరూ ప్యాంట్లు వేసుకొచ్చారు, నేనే పని చేసుకున్నాను, ఇప్పుడు ఎలాగ ఇదని చెప్పి అక్కడైతే గోల్ చేశాడు కాసేపు. పర్లేదులే నాన్న పైకి కడతానని చెప్పి వాళ్ళ డాడీ అయితే సరిచేస్తున్నాడు. మరి పండగ కాసేపే కదండి, చాలా బాగుంటుంది. కానీ పిల్లలు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఆ టైం అర్థం చేసుకునే లోపల ఆ పండగ కూడా వెళ్ళిపోయిద్ది. ఇలా అయితే చేశాడండి గుడి దగ్గర అయితే మటుకు మావాడు. దర్శనం మంచిగా జరిగిందనమాట. ఇంకా ఉదయం పానకం వడపప్పు కొన్ని ప్రసాదంగా తీసుకున్నాం అనమాట. ఇంకొన్ని పానకం మిగిలాయి, అవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా సాయంత్రం కొంచెం చల్లగా ఉన్నాయి నాన్న తాగుదూ రమ్మంటుంటే ఇంకా వాడైతే అది ఏంది మమ్మీ మళ్ళీను అంటూ ఇక్కడైతే గోల చేస్తున్నాడు. నాకొద్దు నాకొద్దని, చల్లగా ఉన్నాయి నాన్న బాగుంటాయి అని అని చెప్తే కొంచెం టేస్ట్ చేశాడండి. మిగిలినవన్నీ కూడా నేనే తాగేశాను అనమాట. అచ్చం జ్యూస్ లాగే ఉన్నాయండి చూడండి. తులసాకులు వేసాం కదా, చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇంక నేనైతే తాగేరా నాన్న అంటే కొన్ని తాగి ఇంక నాకొద్దు నాకొద్దు అంటున్నాడు. ఇంకా బుజ్జగిచ్చాలండి కాసేపు. నేను గోరింటాకు వీడియో పెట్టాను కదండి, చూడండి ఎంత మంచిగా పండిందో. నేనైతే ఉదయాన్నే వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూను టూ థర్టీ ఆ టైంలో పెట్టుకున్నాను. కాసేపు ఉంచుకున్నా కూడా చక్కగా పండిందండి. చాలా బాగుంటుందన్నమాట గోరింటాకు అనేది. ఇంకా పండగల టైంలో అయితే మటుకు ఈ బ్లౌజ్ కూడా చక్కగా కుదిరిందనమాట. నేను ఆ రోజు షేర్ చేసినప్పుడు మంచి మంచి వ్యూస్ వచ్చాయన్నమాట, మంచి కామెంట్స్ వచ్చాయి. ఇలా అయితే మా శ్రీరామనవమి జరిగిందండి. మీ శ్రీరామనవమి ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న